హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు మీకు దానిమ్మకాయలతో ఒక రెసిపీ చేసి చూపిస్తాను. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా కేజీన్నర దానిమ్మకాయల్ని ఈ విధంగా వలిసేసుకుని గింజలు తీసి పక్కన పెట్టుకోవాలి. హాఫ్ కేజీ బెల్లం కూడా తురిమేసి పక్కన పెట్టుకోవాలి. ఒక యాభై గ్రాములు యాలకులు మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకుని పక్కన తీసేసి అందులోనే దానిమ్మ గింజలు గింజలు కూడా వేసి లిక్విడ్ లాగా చేసుకుని వాటర్ అనేది వేయకూడదు. ఒక క్లాత్ సాయంతో వడపోసేసుకుని స్టవ్ మీద గిన్నె పెట్టి ఆ జ్యూస్ దాంట్లో వేసేసి ముందుగా తురుముకున్న బెల్లం పొడి కూడా వేసేసి ఈ విధంగా చిన్న మంట మీద ఉడకనివ్వాలి. ఒక హాఫ్ అన్ అవర్ పైన టైం తీసుకుంది నాకు. ఇలా బాగా ఉడికిన తర్వాత లిక్విడ్ లాగా అయిపోతుంది. లిక్విడ్ లాగా అయిన తర్వాత స్టవ్ బంద్ చేసేసి ముందుగా పొడి చేసుకున్న యాలకుల పొడి కూడా వేసేసి బాగా కలిపి చల్లారిన తర్వాత ఒక స్ట్రైనర్తో ఒక గాజు సీసాలకు వడపోసేసుకున్నామంటే మనకి నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇది ప్రతిరోజు ఒక గ్లాస్ వాటర్లో ఈ రెండు స్పూన్లు ఈ లిక్విడ్ వేసుకుని త్రాగినా, లేదు బ్రెడ్ స్లైసెస్ని ఇలా ఈ విధంగా రెండు వైపులా నెయ్యితో కాల్చేసుకుని అటు ఇటు దాని మీద ఈ లిక్విడ్ వేసి రెండు వైపులా బాగా కాలిన తర్వాత లిక్విడ్ వేసి పిల్లలకి ఇచ్చినా చాలా ఇష్టంగా తింటారు, టేస్టీగా కూడా ఉంటుంది. దీంట్లో బెల్లమే యూజ్ చేసాము, చక్కెర వేయలేదు కాబట్టి చాలా మంచిది కూడా పిల్లలకి. ఒకసారి నిజంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. మనం రోజు దానిమ్మకాయ ఒలుసుకుని తినాలంటే కనుక కొన్ని తింటాం, కొన్ని పడేస్తాం. అలా కాకుండా ఖాళీగా ఉన్నప్పుడు మనం ఇలా చేసి పెట్టుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. ప్లీజ్ మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు.